హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారా కామెంట్ చేసేయండి. నేనైతే చాలా రోజుల నుంచి రుషికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. బట్ అస్సలకే టైం అయితే సెట్ కావటం లేదు. ఇప్పుడైతే మా చెల్లి వాళ్ళు వచ్చారని చెప్పేసి మేమందరం కలిసి ఇలా అయినా వెళ్దాము, వాళ్ళకు కూడా చూపించినట్టు ఉంటుందని కదా అని చెప్పేసి మేమైతే వెళ్ళాము. యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి పూజ 7 వారాలు చేసుకుంటాం కదా, తర్వాత ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటారు కదా. నేనైతే సరే మనకు దగ్గరలో ఉన్న ఇక్కడికే వద్దాము అని చెప్పి అనుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నేను 7 వారాలు కంప్లీట్ చేసుకొని 8వ వారం వడ్డీ వారంతో సహా వెంకటేశ్వర స్వామి పూజ కంప్లీట్ చేసుకున్నాను. బట్ ఇక్కడికైతే రాలేదు, మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఇంకా వెళ్ళాను. లాస్ట్ ఇయర్ ఆ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వద్దాం అనుకున్నా. బట్ ఇంతవరకు కూడా నాకు దేవుడి అనుగ్రహం లేదేమో, అందుకే ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వచ్చాను. లాస్ట్ ఇయర్ 7 వారాల పూజ అయితే చాలా బాగుంది మా ఇంట్లో. 7వ వారం కూడా ఇంకా అందరికీ పిలిచి తాంబూలం అది ఇచ్చి చాలా బాగా చేసుకున్నాను. మళ్ళీ ఈ ఇయర్ శ్రావణంలో స్టార్ట్ చేయమని పంతులు గారు అయితే చెప్పారు. నేనైతే మళ్ళీ శ్రావణంలోనే స్టార్ట్ చేస్తాను. అప్పటి వరకు అయితే ఏ పూజలు పెట్టుకోను. నెక్స్ట్ శ్రావణం, కార్తీకం, ఇంకా కార్తీక మాసం అంటే ఇంకా మొత్తం కూడా పూజలే ఉంటాయి. ఇంకా అప్పుడు కూడా నేను శివదేవుని పూజ, రామదేవుని పూజ ప్రతి ఒక్కటి కూడా చేస్తాను. నేనైతే ఈ యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయడం కోసం అయితే చేయటం లేదు. నాకు నా పెళ్ళైన తర్వాత 1.5 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత నుండి కూడా రామదేవుని పూజ, శివదేవుని పూజ ఖచ్చితంగా ప్రతి ఇయర్ కూడా చేస్తూ ఉంటాను. ఈ వెంకటేశ్వర స్వామి పూజ మాత్రం లాస్ట్ ఇయర్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు స్టార్ట్ చేశాను అనే విషయానికి వచ్చేసరికి అయితే నేనైతే మా బాబు ఫస్ట్ బర్త్డేకి తిరుపతి వెళ్ళాము. నేను తిరుపతి నుండి వచ్చిన తర్వాత నాకు ఎందుకో నా పర్సనల్గా నాకెందుకో నాన్ వెజ్ కంప్లీట్గా మానేయాలి అన్న ఆలోచన అయితే వచ్చింది. ఇంకా నాకైతే చాలా విధాలుగా ఆలోచించాను, ఏంటి అసలు ఎందుకు ఇలా అనిపిస్తుంది, మానేయాలా వద్దా, మానేయాలా వద్దా అలా అని చెప్పి ఒక 1 మంత్ వరకు వెయిట్ చేశాను. ఇంకా 1 మంత్ వరకు వెయిట్ చేసిన తర్వాత శ్రావణం అయితే వచ్చిందని చెప్పేసి ఎందుకులే నాన్ వెజ్ మానేద్దామని చెప్పి శ్రావణ మాసం వచ్చిన తర్వాత నేనైతే కంప్లీట్గా నాన్ వెజ్ అయితే తినటం అయితే మానేశాను. ఇంకా అక్కడి నుండి వచ్చిన తర్వాతే ఈ వెంకటేశ్వర స్వామి పూజ కూడా స్టార్ట్ చేశాను. 7 వారాలు అయిన తర్వాత 8వ వారం కూడా వడ్డీ వారం కూడా చేసేసి నార్మల్గా మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళి వస్తే వచ్చేసాను. ఇంకా రుషికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే అసలు అక్కడి నుండి పైనుండి వ్యూ పాయింట్ అయితే మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇది 5th time అనుకుంటా రావటం. టైమింగ్స్ ఏంటి అంటే మార్నింగ్ 9:30, 10 ఆ టైంలో ఓపెన్ చేస్తారు. ముందైతే ఎర్లీగా అయితే అస్సలు ఎవ్వరూ వెళ్ళొద్దు. ఎందుకు అంటే ఎర్లీ మార్నింగ్ ఫ్రీ దర్శనాలు ఏమి ఉండవు, 300 రూపీస్ టికెట్తోనే వెళ్ళాలి. అలా రీసెంట్గానే పెట్టారంట. మేము కూడా ఒకసారి అలానే కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ అన్నారనమాట, ఇలా 300 రూపీస్ టికెట్తోనే ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి. ఇంకా అలా ఏం వెళ్తాంలే అని చెప్పేసి అప్పటికి మేము చాలా ఎక్కువ మంది వెళ్ళాం. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈరోజు అయితే దర్శనం చాలా అంటే చాలా బాగా అయింది. నాకైతే బయటకు వచ్చిన తర్వాత అలా సేవ చేసిన ఆవిడ ఒక ఆవిడ నన్ను చూసి, టెంపుల్లో నీ దర్శనం చాలా బాగా అయింది కదమ్మా అని అయితే నాకు అడిగింది. నాకైతే నవ్వు వచ్చింది, నన్ను ఎంతసేపు అబ్జర్వ్ చేశారు వాళ్ళు. ఇంకా అక్కడి నుండి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుండి స్టార్ట్ అయ్యి ఇంకా అలా వెళ్తుండగా రీల్స్లో ఎక్కువ వస్తుంది ఈ టెంపుల్ అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్ళాము. ఈ టెంపుల్ ఏంటంటే రుషికొండ టెంపుల్కి వెళ్ళేటప్పుడే నేను 2 are 3 times చూసాను. మా హస్బెండ్కి అనేదాన్ని వెళ్దాము, బాగుంది టెంపుల్ బాగుంది అని చెప్పేసి. ఇంకా నేను కూడా ఈసారి రీల్స్లో కూడా చాలా ఎక్కువ సార్లు చూసానని చెప్పేసి ఈ టెంపుల్ కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. అది కూడా బీచ్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇంకా మేము ఇంటికి వెళ్ళే రాలోనే ఈ టెంపుల్ అని చెప్పి ఇంక ఈ టెంపుల్ కూడా దర్శనం అయితే చేసేసుకున్నాను. ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకోసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ టెంపుల్ ఫుల్ వీడియో అయితే పెడతాను. మీరైతే ఈ వీడియో ఇంతవరకు చూసుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.